జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. ఏప్రిల్ 27/4/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, తదియ శనివారం నాడు చిత్రగుప్తేశ్వర్ పూజ, చిత్రగుప్తేశ్వర్ మహాదేవ్ వ్రతము, చిత్రకూప స్నానం కాశీలో ఎవరైతే చేస్తారో వారికి నరక ప్రవేశము ఉండదు అని కాశీఖండంలో చెప్పబడి ఉంది. కాశీఖండంలో 70వ అధ్యాయం, పేజీ నెంబర్ 279, మల్లాద్రి శ్రీహరి శాస్త్రి గారు రచించినటువంటి కాశీఖండం పేజీ నెంబర్ 279 లాస్ట్ నుండి 7వ లైన్ నుంచి 4వ లైన్ లోపల ఉంటుంది. అసలు ఈ చిత్రగుప్తుడు ఎవరు? ఈ చిత్రగుప్తుడి గురించి కాశీఖండంలో, గరుడ పురాణంలో, కొన్ని పురాణాల్లో చెప్పబడి ఉంది. ఈ చిత్రగుప్తుడు ఎవరో కాదు, నరకమునకు మంత్రి, నరకమనే లోకానికి మంత్రి ఈ చిత్రగుప్తుడు. గరుడ పురాణం ప్రకారం చిత్రగుప్తుడు స్వయంగా కాశీ వచ్చి ఒక లింగాన్ని ప్రతిష్ఠించి ఈశ్వరుని సాక్షాత్కరించుకున్నాడు అని కాశీఖండంలో కూడా చెప్పబడి ఉంది. ఇదే విధంగా ఈ గరుడ పురాణంలో ఎవరైతే ఈ చిత్రగుప్తేశ్వర్ మహాదేవ్ గురించి ఈయన మనం చేసేటువంటి ఆలోచనలను చిత్ర రూపంలో అంటే స్క్రీన్ షాట్స్ జాగ్రత్తగా ఉంచుతాడు. మనకి అవే కలల రూపంలో కదలాడి తిరుగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అనగా నిశ్వాస ఉచ్ఛ్వాసాల రూపంలో మన ఆలోచనలు, మనం చేస్తున్నటువంటి కర్మలు యొక్క ప్రతిఫలాలను ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఆయన భద్రపరిచి ఉంటాడు. అంటే ఈ చిత్రగుప్తునికి ఇద్దరు ప్రధాన అసిస్టెంట్లు. ఎవరు వాళ్ళు అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలే. అయితే ఈ చిత్రగుప్తు మహాదేవుని ఎవరో కాదు, సాక్షాత్ విష్ణుమూర్తి. ఎలా అంటే మనకి భగవద్గీతలో సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, కాల రూపంలో నేనే ఉన్నాను, కాల గణితము కూడా నేనే అయి ఉన్నానని చెప్తాడు. అంటే కాల రూపంలో మనం చేస్తున్నటువంటి తప్పు ఒప్పుల యొక్క ఆలోచనలను విష్ణుమూర్తి అంటే కాలరూపంలో ఉన్నటువంటి తాను లెక్క కట్టి మనకి దాని యొక్క ప్రతిఫలాన్ని కాలరూపంలోనే ఇస్తాడు. అంటే ఇక్కడ ఈ చిత్రగుప్తుడు కూడా అదే పని చేస్తాడు. అయితే ఇప్పుడు ఈ చిత్రగుప్తుడిని మనము ఏప్రిల్ 27వ తేదీ 4వ నెల ఈ ఏప్రిల్ 27వ తేదీ శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం తదియ శనివారం నాడు మనకి కాశీలో చిత్రకూపంలో స్నానం చేసి ఆ చిత్రగుప్తుని యొక్క కథలు, వ్రతము, పూజా విధానాలు ఇవి చేసుకుని రాత్రికి జాగరణ చేయగలిగితే ఆ గుడిలో మనకి ఒకవేళ ఇది ఎవరైతే త్రికరణ శుద్ధిగా చేయగలుగుతారో వారికి నరకము యొక్క ప్రవేశము ఉండదు. అంటే వారు స్వర్గానికే వెళ్ళగలరు తప్పకుండా. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ. జై కాశీ విశ్వనాథ్.